హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. కేవలం కేవలం 300 రూపీస్తో మనం ఇంట్లో కూర్చొని ఏమి కావాలన్నా నేర్చుకోవచ్చు. ఇంక్లూడింగ్ మనము ఎదుటి వ్యక్తితో ఎలా బిహేవ్ చేయాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, ఒక్కటి కాదండి 200 రకాలు. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆప్షన్ నన్ను నేను తెలుసుకోవడం ఎలా, ఆత్మజ్ఞానం, ఆత్మవిద్య. ఇవన్నీ కేవలం 300 రూపీస్తో మనం ఇంట్లో కూర్చొని రోజుకు మనకి ఏదైతే ఫ్రీ టైం ఉందో ఆ టైంలో మనము నేర్చుకోవచ్చు. ఈ క్లాసులు ఎలా బుక్ చేసుకోవాలో నేను మీకు ఒక్కసారి చెప్తాను. ఇక్కడ ఫ్రీ గురుకుల్ యాప్, అది మీకు యాప్ లింక్ కూడా షేర్ చేస్తాను. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత రెండు మూడు పర్మిషన్స్ అలౌ కొట్టాలి. కొట్టిన తర్వాత మనకు ఆన్లైన్ క్లాసెస్ అని ఇలా వస్తాయి. దాన్ని అలా టచ్ చేసామంటే ఇప్పుడు ప్రజెంట్ మనకి ఏ క్లాసులు ఉన్నాయి, మనకు ఎంత, ఏ టైమింగు, తర్వాత అమౌంట్. ఇక్కడ చూడండి ఆల్ క్లాసులు. ఇక్కడ చూడండి 25 నుంచి 30వ తేదీ వరకే మనకు. కానీ అంతలోగా ఏదన్నా తొందరగా అయిపోతే ఏం చేయలేం. కాబట్టి ఎప్పుడైతే వాళ్ళు మనకు అవకాశం ఇస్తారో అప్పుడు మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కేవలం 300 రూపీస్. ఇది కూడా పేద పిల్లలకి బుక్స్ అలాంటివి డొనేట్ చేస్తారు, పెన్స్ తీసుకొని పోయి. ఇక్కడ ఫ్రీ గురుకుల యాప్ కానీ టీచర్స్కి వాళ్ళకి వీళ్ళకి ఎవరైతే మనకు ట్రైనింగ్ ఇస్తారో వాళ్ళకి ఫీజు పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి మాత్రం ఫీజు కోసము, తర్వాత చిన్న చిన్న వాటి కోసం 300 రూపీస్ మాత్రము పే చేయాల్సి ఉంటుంది. మనకు సర్టిఫికెట్ కూడా ఇస్తారు, అది కూడా మనం ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, సీట్లు చాలా తక్కువ ఉన్నాయి. మనం వీలైన కాడికి యూట్యూబ్ స్కిల్స్, తర్వాత మహిళలకు ఎక్కువ మనము ఇక్కడ చూడండి, ఆల్ ఎల్డర్స్, ఉమెన్స్, చిల్డ్రన్స్, వీకెండ్స్, మనకి ఏ కావాలంటే అది సెలెక్షన్ చేసుకొని బుక్ చేసుకోవడం. ఇక్కడ చూడండి, మనం దీన్ని ఏం చేయాలి, ఇప్పుడు ఈ ఫీజు అనే చోట పైన టచ్ చేసామంటే ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు క్లాసులకు అటెండ్ కాకపోతే మనీ బ్యాక్ లేదు అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. సరే, మనం ఓకే అని చెప్పి ఎస్ రిజిస్టర్ అని చెప్పి టచ్ చేసామంటే ఆటోమేటిక్గా ఫోన్పే, గూగుల్ పేకి తీసుకెళ్తుంది. మనము రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పే కొట్టామంటే ఆటోమేటిక్గా తీసుకెళ్తుంది. ఓకే అయిన తర్వాత ఒక్క సెకండ్ వెయిట్ చేసామంటే వాట్సాప్ గ్రూప్ జాయిన్ అవ్వమని అడుగుతుంది. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఒకవేళ ఈ నెంబర్ కాదు అన్నప్పుడు మనము గ్రూప్లో చాటింగ్ చేసి మన పిల్లలది అయితే పిల్లలది, వైఫ్ది అయితే వైఫ్ది, హస్బెండ్ అయితే హస్బెండ్ది అని నెంబరు ప్రొవైడింగ్ చేయొచ్చు. తర్వాత మనకు ఒక ప్రొఫైల్ కూడా వస్తుంది అనమాట.
ఈ విధంగా మనము క్రియేషన్ చేసుకున్న తర్వాత వెంటనే మనకు ఒక ప్రొఫైల్ అనేది క్రియేషన్ అవుతుంది. మనకు ఒక ఐడి నెంబర్ అనేది వస్తుంది. తర్వాత మనకు ఇంత ప్రాసెస్ ఉండదు. మనం ఎన్ని క్లాసులు బుక్ చేసుకోవాలనుకున్నా కూడా సింపుల్గా ఇక్కడ హోమ్లోకి వచ్చి, ఇక్కడ మెన్యూలోకి వచ్చి, సారీ, ఇక్కడ మై క్లాసెస్లో ఇక్కడ my classes అని ఉంటాయి. ఇక్కడ ప్రొఫైల్ పైన టచ్ చేసామంటే ఇలా నీట్గా స్టూడెంట్ ఐడి, నేము, తర్వాత మొబైల్ నెంబర్తో సహా కనపడుతుంది. మనం కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు, లేకుంటే లేదు. దీంతో పాటు మనం ఏ ఏ క్లాసులు ఎన్రోల్ చేసుకున్నాం అనేది కూడా లిస్ట్ అనేది వస్తుందన్నమాట. మనం క్లాసులు ఎన్రోల్ చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ చాలా కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు రన్నింగ్లో ఉన్నవైతే కనపడతాయి, రన్నింగ్లో లేదు కాబట్టి కనపడవు. రన్నింగ్ కంప్లీట్ అయినవి క్లోజ్ అయిపోతాయి అన్నమాట. మనము ఆటోమేటిక్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు సర్టిఫికెట్ కూడా. Thank you, thank you. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రెఫర్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you, thank you.